హరి ఓం. అందరికీ నమస్కారం అండి. మనం ఇక్కడ క్రియాయోగం నేర్పిస్తున్నాం. అందరికీ అది తెలుసు. మా నాన్నగారు 23 సంవత్సరాలుగా గురువు. ఆయన 2019లో ఆయన సమాధికి వెళ్ళి, ఇది అందరికీ తెలుసు. ఇక్కడ మనం వచ్చి క్రియాయోగం నేర్పించే ఆ ప్రాక్టీస్, ఆ ప్రాసెస్ ఇవన్నీ చాలా మందికి నచ్చి ఇక్కడ నేర్చుకుంటున్నారు చెన్నైలో. మీరు అట్లా వచ్చి యోగా మెడిటేషన్ ఆన్లైన్ లో ఒక చిన్న ఫీజు పెట్టుకున్నాం. ఆ డీటెయిల్స్ ఈ నంబర్ లో ఉంటుంది. సో అందరూ వచ్చి ఎవరికైతే ఆ ఆత్మ జ్ఞానం తెలుసుకోవాలండి, నేను ఒక గురువుని వెతుకుతున్నాను అనే వాళ్ళకి మీరే నిజమైన గురువు. యాక్చువల్ గా బయట ప్రపంచంలో అందరూ చెప్తారు, గురువు నా కాల్లో వచ్చి పడండి, నా దగ్గర ఆశీర్వాదం తీసుకోండి, ఆ గుడికి వెళ్ళండి, ఈ పరిహారం చేయండి, ఈ పూజ చేసుకోండి, వీటిల్లోనే దేవుడు ఉన్నాడు అంటారు. అవన్నీ కాదు, అక్కడ దేవుడు లేడు, తన లోపలే ఉన్నాడు దేవుడు, మీ లోపలే ఉన్నాడు. మీరు చేసే ప్రతి విషయాన్ని గమనిస్తున్నాడు. మీరు చేసే ప్రతి ఆ ఒక్కొక్క, మీరు తీసే ఒక్కొక్క బ్రీతింగ్ ఉంది చూసారా, ఆ బ్రీతింగ్ లో తనే ఉన్నాడు. దాన్ని మనం గ్రహించట్లా. దాన్ని గ్రహించి ఒక్కొక్కళ్ళు ప్రాక్టీస్ చేయాలి అనుకునే వాళ్ళు, మిమ్మల్ని మీరు ఎతకాలి అనుకునే వాళ్ళు, గురువుగా టెక్నిక్స్ ని మీకు నేను ఉపదేశిస్తాను. అదే ఇక్కడ నేను చేసే ప్రాసెస్. ఎవరు కావాలన్నా నేర్చుకోవచ్చు. మనం ఇవాళ paramahansa yogananda శ్రీ గురు ఆయన గురించి మనం మాట్లాడబోతున్నాం. ఆయనకు ఉండే పవర్ కి, ఆయనకు ఉండే ఔరాకి, ఆయన అనుకుంటే అసలు ఏమైనా చేయగలరు. అలాంటి కాన్షియస్ లో ఉండే ఒక పరమహంస యోగానందజీ దేన్ని ఆయన కోరల, అబద్ధం ఆడల. ఆయన చెప్పిన ఒకే విషయం, రే మానవుడా, నీ లోపల దేవుడు ఉన్నాడు. మీరు ఎన్ని గుడికి వెళ్ళినా, ఎంత మీరు బయట ప్రపంచంలో ఉన్నా, ఎండ్ ఆఫ్ the day మనకి మనం ఏంటి అనేది ఆలోచన లేని ఒక మానవుడు వాడు మనిషితో సమానం కాదు అని అనేవాడు. ఆయన అంత ఈజీగా ఈ క్రియాయోగాన్ని అందరికీ ఉపదేశించలే. దీన్ని వచ్చి అంత అంత ఈజీగా ఆయన బోధన చేయలేదు ఎవరికి. ఒక మనిషిగా ఆయన అది దాని గురించి చెప్పాలంటే ఆయన ఒక mahavatar babaji దగ్గర నుంచి వచ్చిన ఆర్డర్, ఆ సుప్రీం పవర్ నుంచి వచ్చిన ఆ బ్లెస్సింగ్, ఆ కమ్యూనికేషన్, ఆ ఇంగ్లీష్ అమెరికాలో వెళ్ళి ఆయన అంతమందికి దాన్ని ఉపదేశించారు. ఇది అందరికీ ఈ క్రియ ఇవ్వలేదు, సెలెక్టివ్గా కొంతమందికే, ఒక 10 మందికే ఇచ్చారు ఆయన ఆ పవర్ఫుల్ సీక్రెట్ మెథడ్. అది ఎందుకు 10 మంది కొంతమందికే ఇచ్చారంటే అందరు దీన్ని చేయలేరు, ఎందుకంటే అందరికీ ఆ వాల్యూ తెలియదు. కానీ ఈ కలియుగంలో ఇప్పుడు మనం ఉండేటప్పుడు ఆ వాల్యూ ప్రతి మనిషికి తెలియాలి అనడం కోసమే మనం ఇక్కడ దీన్ని వచ్చి అందరికీ ఇస్తున్నాం. మనల్ని మనం ఏంటి అని గ్రహిస్తే మనకు ఆ వాల్యూ తెలుస్తుంది. మనల్ని మనం ఏంటంటే ఎట్లా క్రియా వాల్యూ తెలుస్తుంది. మనం అంటే మనం ఏంటి అసలు, శరీరం అంటున్నాం, రోజు మనం ఏదో ఒకటి చేస్తున్నాం, మన లోపల ఏదో ఉండి మనల్ని నడిపిస్తుంది. ఆ రియలైజేషన్ రావాలి, గ్రహించాలి మనం. దాన్ని మనం గ్రహిస్తే మనం అప్పుడు ఈ క్రియాయోగం అంటే ఏంటి, నిజంగానే ఒక టెక్నిక్ ఉంటే కదా మనం దీన్ని వచ్చి మనం సాధన చేయగలం. ఇంతమంది మహనీయులు చేశారు కదా, బ్రహ్మంగారి నుండి ప్రతి మనిషిలోనూ దేవుడు ఉన్నారు ఉన్నారు ఉన్నారని మహానుభావులు చెప్పింది అదే. తీయనైన ఈ యోగాన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేసి 12 to 18 years దాకా మనం చెయ్యాలనే పట్టుదల ఉండాలి ప్రతి మనిషికి. అది ఉంటే ప్రతిరోజు మనం దీన్ని చేస్తాం. ప్రతిరోజు పండగే.
ఆ సినిమా టైటిల్ లాగా ప్రతిరోజు ఇది పండగ. ప్రతిరోజు మనం వచ్చి దీన్ని బాగా శుభ్రంగా మన బాడీ టంగ్ క్లీనింగ్ చేసుకోవడం, టీత్ బ్రష్ చేయడం, బాగా స్నానం చేయడం, కరెక్ట్గా క్లీన్గా మన శరీరాన్ని ఉంచుకోవడం, వీటి ద్వారానే మన దేవుడిని అనేదే ఈ గుడి, మన బాడీ ఈ గుడి, ఈ దైవాలయాన్ని మనం బాగా ఉంచుకోవాలండి. దాన్ని మనం బాగా ఉంచుకోగలం, ప్రతి మనిషికి అది ఉంది. సో దీనికి వేషం కట్టాలి, మాల వేసుకోవాలి, అవన్నీ అసలు వద్దండి, అవన్నీ అసలు అక్కర్లా. మీలోన దేవుడే ఉన్నాడండి. మీకు ఎందుకండి రుద్రాక్షమాల, తులసి మాల ఇవన్నీ ఎందుకండి అసలు? దేవుడే మీలో ఉన్నప్పుడు మీకు అసలు ఈ వేరే దేనికి మీరు భయపడేది? దేవుడే మీలో ఉన్నాడు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు, మీరు వచ్చి శ్వాస వదులుతున్నారు, ప్రాణం ఉంది, ప్రతిదీ అదే. ఇట్లాంటి విషయాల్ని మీరు తెలుసుకోవాలనడం కోసమే ఇలాంటి వీడియోని నేను వచ్చి మీ ద్వారా చేర్చున్నాను. ఈ రెండు మంచి మాటలు నేను చెప్పినందుకు నేను ఏదో మాట్లాడానంటే నా తల్లికి, తర్వాత నా గురువు నాగిన్ మాస్టర్కి, నా తండ్రి ఆయనకే ప్రతి క్రెడిట్ వచ్చి వాళ్ళకే వెళ్తుంది. ఎందుకంటే నేను అనేది ఇక్కడ ఎవరు నేనుగా ఏది మాట్లాడేది అనేది లేదండి. ప్రతిదీ అనుభవం, ప్రతిదీ నేను అనుభవించిన ఆ స్వీట్నెస్, నేను అనుభవించిన ఆ డివైన్ కాన్షియస్నెస్ని మీ ద్వారా చేరుస్తున్నాను. ఇది అందరికీ దక్కాలి, అందరూ దీన్ని పట్టుదలతో ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు మీ లైఫ్లో చాలా స్వీట్నెస్ అయిన లైఫ్ని మీరు ఎంజాయ్ చేస్తారు. ఇది చెప్పి సెలవు తీసుకుంటాను. హరి ఓం.